విశాఖపట్నం శంకర్ ఫౌండేషన్ కంటి ఆసుపత్రి సారథ్యంలో అనకాపల్లి జిల్లా అధ్వంత నిర్వహణ సంస్థ సౌజన్యంతో అనకాపల్లి జిల్లా హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ మధు సత్య శ్రీ ఆధ్వర్యంలో ఉచిత మెగా కంటి శిబిరం కంసికోట శివాలయం గవర్నమెంట్ హై స్కూల్లో ఏర్పాటు చేశారు. శ్రీ వైద్య శిబిరానికి ముఖ్య అతిథులుగా AP state human rights council founder secretary M Shyam Prasad, state executive member SV Ramana పాల్గొన్నారు. ముందుగా అతిథులకు చేతుల మీదుగా కూడా మెగా వైద్య శిబిరాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా గ్రామీణులలో మహిళలు, వృద్ధులు అధిక సంఖ్యలో ఈ శిబిరాన్ని సద్వినియోగం చేసుకోవాలని అన్నారు. ఇక ఈ వైద్య శిబిరానికి 300 మంది రోగులు వచ్చారని, వారందరికీ భోజన సౌకర్యం కూడా ఏర్పాటు చేశామని ప్రతినిధులు తెలిపారు. ఈ కార్యక్రమంలో పుట్టా మురళీకృష్ణ, అదేవిధంగా రాజు పుట్టారవి, అదేవిధంగా కలగా శివనాయుడు, సురేష్, శంకర్ ఫౌండేషన్ ఇన్ఛార్జి అరుణ్ మరియు స్టాఫ్ పాల్గొన్నారు.
రండి.
నేను వాట్సాప్ ఆయన పంపించాను.
I foundation వారు ఆధ్వర్యంలో కసింకోటలో ఈరోజు అంధత్వంతో బాధపడుతున్నటువంటి వాళ్ళని గుర్తించి వాళ్ళకి అవసరమైన చికిత్స చేయడం కోసం కృషి చేసిన దీంట్లో మా మానవ హక్కుల ఫౌండేషన్ ప్రతినిధి అయినటువంటి మధు గారు, ఇక్కడ కసింకోటలో ఉన్నటువంటి సత్యశ్రీ గారు చాలా ఎక్కువగా కృషి చేసి ఇక్కడ ఉన్న ఎవరైతే అంధత్వంతో ఎదుగుతున్నారో వాళ్ళని సమీకరించి వాళ్ళనేమో గుర్తించి వాళ్ళకి చికిత్స ఏ విధంగా చేయాలి, చికిత్స లోపాలు ఏమున్నాయి, లేకపోతే వాటికి శుక్లాలు ఏదైనా ఉందా, లేకపోతే వాళ్ళకి ఏదైనా ఆపరేషన్ చేయాలా, ఇలాంటివన్నింటినీ గుర్తించడం కోసం ఇక్కడ శంకర్ I foundation ప్రతినిధులు అంతా కూడా ఇక్కడ ఉండడం చాలా ఇదిగా ఉంది. దీంతోపాటు అంధత్వ నివారణ కోసం తీసుకోవాల్సిన చర్యల్ని కూడా మా మానవ హక్కుల కౌన్సిల్ నుంచి మేము ప్రజల్లోకి విస్తృతంగా తీసుకెళ్తున్నాం. ఎందుకంటే ఈరోజు అందరికీ ఎవరికైనా కావాల్సింది ఆరోగ్యం. ఆరోగ్యం అంటే వినికిడి, అంధత్వం, ఈ లోపాలతో ఎక్కువ బాధపడే వాళ్ళు ఉన్నారు. వీళ్ళని గుర్తించి వృద్ధులు, మహిళలు, బాలలు ఇలాంటి వాళ్ళని గుర్తించి వాళ్ళకి చికిత్స పరంగా అవసరమైన సహాయ సహకారాలు కూడా మా మానవ హక్కుల కౌన్సిల్ నుంచి తప్పకుండా అందిస్తాము. దీంతో పాటు జిల్లా అధికారుల్ని, వైద్యాధికారుల్ని, రాష్ట్ర వైద్యాధికారులతో కూడా మాట్లాడి అవసరమైతే వాళ్ళకి కావాల్సిన ఆర్థిక సహాయం కూడా అందజేస్తామని చెప్పి మనం చేస్తున్నాం. ప్రపంచంలో
ఫౌండేషన్ కంటి ఆసుపత్రి వారు మరియు జిల్లా అంధత్వ నివారణ సంస్థ వారి సౌజన్యంతో అనకాపల్లి ఇన్ఛార్జ్ అయినటువంటి అనకాపల్లి హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ ఇన్ఛార్జ్ అయినటువంటి శ్రీ మధు గారు మరియు శ్రీమతి సత్యశ్రీ గారి ఆధ్వర్యంలో ఇక్కడ ఉచిత కంటి మెగా క్యాంపెయిన్ ఈరోజు జరుగుతుంది. ఈ అవకాశాన్ని అనకాపల్లి, కసింకోట పరిసర ప్రాంతాల్లో ప్రజలందరూ కూడా వినియోగించుకొని మీ తాలూకు కంటి వ్యాధులు ఏమైనా ఉంటే అవి నయం చేసుకోవాల్సిందిగా మా హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ తరఫున మేము కోరుతున్నాము. ఇప్పుడు ఈ కంటి వ్యాధి అనేది వయసుతో సంబంధం లేకుండా చిన్న చిన్న పిల్లలు కూడా వచ్చేస్తుంది. కాబట్టి అది క్యాట్రాక్ట్ అవ్వచ్చు, ఏదైనా లేకపోతే సైట్ అవ్వచ్చు, ఏదైనా ప్రాబ్లం అవ్వచ్చు. తల్లిదండ్రులందరూ కూడా అది గమనించి ఎర్లీ స్టేజ్లోనే తీసుకొచ్చి ఇక్కడ చూపిస్తే అది నయం అవుతుందని నేను అనుకుంటున్నాను. కాబట్టి ఇంత శ్రమని వెచ్చించి మన హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ అనకాపల్లి ఇన్ఛార్జ్ శ్రీ మధు గారు మరియు శ్రీమతి సత్యశ్రీ గారు, very active member in our Human Rights Council, వారి ఆధ్వర్యం, వారి సౌజన్యంతో కసింకోటలో ఈ మెగా ఉచిత I క్యాంపెయిన్ని అందరూ వినియోగించుకొని వారి యొక్క కంటి జబ్బును నయం చేసుకుంటారని మా హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ తరఫున కోరుతున్నాను.
హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ విశాఖపట్నం వారి ఆధ్వర్యంలో శంకర్ ఫౌండేషన్ I camp ఇక్కడ నిర్వహించడమైంది. ఈ కార్యక్రమంలో సుమారు మేము ఒక 10 రోజుల నుంచి ఎక్కడికక్కడ పాంప్లెట్స్ వేయించి 2 రోజులుగా ఈ చుట్టువైపుల కసింకోట చుట్టువైపుల ఆటో కూడా క్యాంపెయినింగ్ చేసి ఈరోజు ఇక్కడికి పేషెంట్స్ వచ్చిన వారికి కూడా ఎవరికైనా ఆపరేషన్స్ కావాలనుకుంటే వీళ్ళే బస్సు పెట్టి పేషెంట్ తీసుకొని వెళ్ళి ఆపరేషన్ చేసి అక్కడ ఉండటానికి కూడా 2 రోజులు వసతి భోజన సౌకర్యం కూడా కల్పిస్తారు. అయిపోయినాక కూడా ఆపరేషన్ అయినాక మళ్ళీ ఇంటికి వాళ్ళే తీసుకొస్తారు. వచ్చినాక ఒక వారం రోజుల్లో 2 టైమ్స్ ట్రీట్మెంట్ కూడా డాక్టర్ గారు వచ్చి ఈ పేషెంట్స్ని అన్ని విధాల పర్యవేక్షణ చేస్తూ ఆపరేషన్ కావాలంటే ఆపరేషను, లేదంటే మెడిసిన్స్ కావాలంటే మెడిసిన్స్ కూడా మేము డ్రాప్స్ మరియు ట్యాబ్లెట్స్ కూడా అన్నీ ఇక్కడ పెట్టడం జరిగింది. అలాగే స్పెక్టికల్స్ కావాల్సినా కూడా వాళ్ళు మినిమము ఛార్జెస్తో స్పెట్స్ కూడా ఇవ్వడానికి ప్రిపేర్ అయి ఉన్నారు. మా హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ అనకాపల్లి జిల్లా తరఫున ఇలాగా ముందు ముందు కూడా అనేక కార్యక్రమాలు చేస్తామని నేను ఈ దీనిగా చెప్తూ నేను సెలవు తీసుకుంటాను.
సత్యశ్రీలక్ష్మి, నేను హ్యూమన్ రైట్స్ కౌన్సిలింగ్లో డిఫెండర్ అండ్ అనకాపల్లి జిల్లా ఇన్ఛార్జ్గా చేస్తున్నాను.
గట్టిగా.
అన్ని అవయవాల్లో కల్లా నయనం ప్రధానం అంటారు. అటువంటి నయనం ప్రధానం అనే అంశం ముఖ్యంగా తీసుకొని గత 30 సంవత్సరాల నుంచి శంకర్ ఫౌండేషన్ వారు నిర్వర్తిస్తున్న ఈ కార్యక్రమాలన్నీ కూడా చాలా గొప్పగా ఉన్నాయండి. అలాంటి వాటితో మా హ్యూమన్ రైట్స్ కూడా కలిసి కసింకోట గ్రామంలో ఈ కార్యక్రమం చేయడం మేము చాలా సంతోషంగా భావిస్తున్నాము. ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో ముందు ముందుగా ఇలాంటి కలిసి ఎన్నో కార్యక్రమాలు చేయాలని మేము ఆలోచనలో కూడా ఉన్నామండి. వాటన్నిటికీ కూడా సహకరించవలసిందిగా కోరుతున్నామండి. అండ్ హ్యూమన్ రైట్స్లో ప్రధానంగా చెప్పాలంటే మా ఫౌండర్ గారైన శ్యామ్ ప్రసాద్ గారు అండ్ అనకాపల్లి జిల్లా ఇన్ఛార్జ్ మధు గారు అండ్ రమణ గారు ఎంతో కృషితో మమ్మల్ని ముందుకు నడిపిస్తున్నారు. వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి. ఈ సంస్థలో ఉన్నందుకు నేను చాలా గొప్పగా భావిస్తున్నాను. ఇటువంటి కార్యక్రమాలు చేయడంలో ఇంకా నా వంతు సహకారం నేను ఎంతో అందిస్తానని చెప్పి సెలవు తీసుకుంటాను.